నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట తొంభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వంద రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు వెయ్యి రూపాయల వద్ద, వంద గ్రాములు పదివేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర లక్ష రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై మూడు దినార్ల తొమ్మిది వందల ముప్పై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఐదు వందల నలభై రూపాయలకైతే ఉంది. ఇవన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.